హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూర్ మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లోనే మన raghuvamshi fashion's అండి. సో వీళ్ళ దగ్గర షాప్ కలెక్షన్ అనేది అందరికీ కూడా చాలా వెల్ నోన్ అండి. అయితే ఈ రోజు కలెక్షన్ ఏంటి, అన్ని కూడా అసలు ఏ కలెక్షన్ ఉంటది అనేది కూడా మనం ఒకసారి షాప్ వాళ్ళనే అయితే అడిగి తెలిసేసుకుందాం. యాక్చువల్గా ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది సో కలెక్షన్ చాలా బల్క్ లో వెరైటీస్ ఉంటాయి అని. ఒకసారి వాళ్ళని అడిగేద్దాం. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే మేడం, బాగున్నారండి అనురాధ గారు? ఈ ఛానల్లో నిన్న ఒక వీడియో ఇచ్చా అండి, చాలా మంది ఫోన్లు చేసి సరుకు కొనుక్కున్నారు.
బాగున్నాను సార్. Okay.
నేను కూడా హ్యాపీ అన్నమాట.
Okay sir, thank you.
దూరాబార్ నుంచి ఆర్డర్లు పెట్టుకున్నారు, ఒక 5,000, 10,000, 20,000 ఆర్డర్ పెట్టుకున్నారు. సరుకు కూడా సగం అయిపోయింది.
Okay.
మళ్ళీ ఈ రోజు ఇచ్చే collection plain sarees, work blouse, brasso georgette, love symbol double georgette అని ఒకటి వస్తుందండి.
Okay sir. అవును.
డైలీ వేర్ శారీస్ అయితే ఇట్లా మోడల్ అందుబాటులో ఐటమ్ ఇద్దాం. తక్కువ Budget లో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండేది, లాభం వచ్చే ఐటమ్ చూపిస్తా.
Okay sir.
ఓకేనా?
Okay sir.
వీడియోలోకి వెళ్ళిపోదాం అండి.
Okay sir, డెఫినెట్గా.
ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. కొద్దిగా బేరాలు తక్కువ ఉండడం వల్ల స్కూల్ ఓపెన్ చేశారండి, కొంచెం తక్కువ ఉన్నాయి బేరాలు.
అవును.
అందుబాటులో ఉన్న items, catalogue items, daily wear, georgettes ఇలాంటివి అడుగుతున్నారు.
ఓకే, అంటే తక్కువలో మంచి సారీస్.
కాటన్ తక్కువలో మంచి క్వాలిటీ మోడల్స్ అవి.
ఓకే సార్, అయితే ఒక చిన్న డౌట్, కాటన్ మన దగ్గర ఇన్ని ఉన్నాయి, బల్క్ కలెక్షన్ కదా ఇవన్నీ.
చెప్పండి. కాటన్ కొద్దిగా రేట్ చేసి అందుబాటులో ఇస్తానండి.
ఓకే.
299, అన్ని 450, 400 అమ్మిని వచ్చేసి 330, 350కి అట్లా ఇచ్చేస్తున్నా.
ఓకే, ఆఫర్స్ అన్నమాట.
చీరకు 100 రూపాయల దాకా తగ్గించేస్తున్నాను. అది వీడియోలో పెట్టండి, కొద్దిగా టైం ఎక్కువ కావాలంటే ఒక్కొక్కసారి ఇక్కడ చూపిమన్నా చూపిస్తా. షాపు విజిట్ చేసి చక్కగా 4 రకాలు చూపిస్తా.
ఓకే. Okay sir.
400 అమ్మిని, 450 అమ్మిని అన్ని కలిపి 350 అట్లా అందుబాటులో ఇస్తున్నా.
సో
బ్రాండెడ్ తక్కువ క్వాలిటీలు కాదు, మంచి సూపర్ క్వాలిటీలు ఇస్తా. కొలతలు పెద్దయి, మంచి క్వాలిటీలు ఇస్తా, బ్రాండెడ్ ఇస్తా మీకు.
ఓకే, అంటే జనరల్గా జస్ట్ ఒక రెండు చూపిద్దాం.
లకాని అంటే నెంబర్ 1 ఫేమస్ అందరికి, అట్లాంటి బ్రాండెడ్ ఐటమ్ ఇస్తా.
అవును.
సిద్ధి, లకాని, మహీంద్రా కాటన్, లీనా కాటన్ ఇట్లాంటి బ్రాండ్ అందరికీ తెలుసు.
ఓకే.
బేరం బట్టల వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి ఈ కంపెనీ అంత చేసేది, ఈ క్లాత్ అంత చేసేది అట్లా అందరికీ తెలుసు.
ఓకే.
అలాంటి క్వాలిటీలు తగ్గించి ఇస్తా.
Okay sir. So డెఫినెట్గా అంటే నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే చూసేద్దామండి కాటన్ అనేది.
మీకు ఫొటోస్ కావాలంటే ఒక్కసారి వాట్సాప్ వాయిస్ మెసేజ్ పెట్టండి, చక్కగా ఫొటోస్ రూపంలో నేను మీకు ఇస్తా.
ఇప్పుడు ఓకే, డెఫినెట్గా సార్. అయితే కలెక్షన్లోకి అయితే వెళ్ళి
ఓకే మేడం.
ఇళ్ళ దగ్గర అన్న చిన్న పెట్టుబడి అన్నా కొద్దిగా దూరం ఉంది రాలేకపోతున్నాం కూడా చాలా మంది ఫోన్ ద్వారా కొనుక్కుంటున్నారు.
హ్మ్.
వాళ్ళ కోసం వివరంగా చెప్తున్నా.
హ్మ్.
టైలరింగ్ చేసేవాళ్ళు కానీ అన్న పెట్టుబడులకు ఉంటే ఇట్లా బండిల్స్ లెక్క కొంటా అంటే చాలా అంటే చాలా తగ్గించేస్తాం మేడం.
హ్మ్.
ఎందుకంటే మా వీడియోస్ చూసి చాలా మంది వస్తున్నారు. సరే మీ కొట్లో కలెక్షన్తో అమ్ముకున్న వాళ్ళ పనికి వచ్చేటట్టు ఉంది, బాగుందండి ఐటమ్ అంటున్నారు. అందుకోసం వివరంగా చెప్తున్నా.
హ్మ్. Okay sir.
Metre ముక్క ఒరిజినల్ లైనింగ్ అండి.
హ్మ్.
మీటర్ ముక్క 30 రూపాయలు, 50 ముక్కలు బండిలు వస్తాయి.
హ్మ్.
ఏ చీర తెచ్చినా మీకు మ్యాచ్ అయ్యిద్ది. బయట షాపులు 40, 42 అట్లా అమ్ముతున్నారు. ఆ క్వాలిటీ 30 రూపాయలకి ఇస్తున్నా. 50 ముక్కల బండిలు, 50 ఇంటూ 30 రూపాయలు 1500 అవుతుంది.
ఓకే.
ఓకేనా?
హ్మ్. హ్మ్.
లాజరీ పట్టు 10 ముక్కలు వస్తాయి. లాజరీ పట్టు మీటర్ 300 అమ్ముతారు.
హ్మ్.
10 ముక్కల ప్యాకింగ్ 65 రూపాయలు రేటు కూడా రాసేసి పెట్టామండి.
ఓకే.
హోల్సేల్ వాళ్ళకి ఇట్లా ప్యాకెట్లు అమ్ముతాం, విడిగా అమ్మం. ఇది 10 ముక్కలు వస్తాయి.
హ్మ్.
65 ఇంటూ 10 ముక్కలు మీటర్ ముక్క అండి.
హ్మ్. 650. ఓకే.
80 పాయింట్ పెద్ద పన్న సాహో బ్రాండెడ్ అండి. అన్ని చిన్న చిన్న పూలు, కలంకారీ, ఇక్కత్తు, పోచంపల్లి, లేటెస్ట్ కాటన్ చీరలు, ప్లెయిన్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఏ చీరకైనా సెట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
చిన్న పూలడీను.
ఓకే. బావున్నాయి.
ఏ చార్ట్ బి చార్ట్ అని ఉంటుందండి. ఏ చార్ట్ అంటే డార్క్ మ్యాచింగ్, బి చార్ట్ అంటే ఫ్రూట్ మ్యాచింగ్.
హ్మ్. ఓకే. బావుంది.
ఏ చీర తెచ్చినా దీనికి లైనింగ్ అవసరం లేదు మేడం.
హ్మ్.
80 పాయింట్లు పెద్ద పన్ను అంటే చీరల పన్న, బాగా బొద్దుగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతాయి. చక్కటి ఐటము.
ఓకే. హ్మ్.
ఇట్లా అన్ని సన్న పూలేనండి.
బావున్నాయి. అదే ఫ్లోరల్ కాన్సెప్ట్.
మా షాప్లో అయితే ఫేమస్ అండి, రెగ్యులర్గా అమ్ముతా.
హ్మ్.
ఈ కంపెనీలో కూడా 2 క్వాలిటీలు ఉన్నాయి. ఇది ఒరిజినల్, ఇది ఐఏఎస్ మార్క్ అనమాట.
ఓకే.
సాహో అంటే నేను దాదాపు చెప్పక్కల్లా మా గురించి 100 బేళ్ళు పైన అమ్ముంటాము.
హ్మ్.
అలాంటి కలెక్షన్ నేను చూపిస్తున్నా.
ఓకే. Okay sir. బావున్నాయి.
పెట్టుబడులకి, గృహప్రవేశాలకి, ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి మంచి లాభాలు వచ్చేటట్టు బండిలు తీసుకోండి.
హ్మ్.
ఎక్కువ లేవు, 25 ముక్కలు.
ఆహా!
25 ముక్కలు ఇంటూ 60 రూపాయలు. 65 అమ్మేది 5 రూపాయలు తగ్గించి బిల్లు రేటుకి ఇస్తున్నా 60 రూపాయలు, అంటే 1500 పడుతుంది బండిల్.
ఓకే. 60 రూపీస్. హ్మ్. 25 ముక్కలొస్తాయి మనకి.
25 ముక్కలు వస్తాయి.
ఓకే.
ఒరిజినల్ అరవిందా 2x2 bundle అండి ఇది. ఏ చార్ట్ ఇది, దీనిలో బి చార్ట్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఏ చార్ట్ కలర్ మ్యాచింగ్ బాగుంటుంది.
ఓకే.
ఇది 80 రూపాయలు ఇది.
రూ. 80.
కానీ మనం ఇచ్చే రేట్ ఎంత అండి?
హ్మ్.
డబల్ డబల్ ఆఫర్. అన్ని ఆషాఢ మాసంకి ఆఫర్లు పెట్టి రేట్లు తగ్గించి అందుబాటులో ఇస్తున్నా.
Okay sir.
అడ్వాన్స్గా శ్రావణ మాసంకి, ఆషాఢ మాసం ముందుగా ఇస్తున్నా 65 రూపాయలు.
హ్మ్. అవును.
80 రూపాయలు మేము ఒరిజినల్ 2x2 65 రూపాయలకి ఇస్తున్నా.
ఓకే.
కలర్ చార్ట్ అయితే మామూలుగా లేదండి.
బావుంది. అన్నీ కలుస్తున్నాయి.
అన్ని ఇప్పుడు వచ్చే శారీస్ ఏవైతే ఉన్నాయో అలాంటి శారీస్ అన్నిటికీ సెట్ అయిపోతాయి.
ఓకే.
చక్కగా వీడియోని చూడండి చివరి వరకు.
హ్మ్.
వీళ్ళు పెట్టిన రేట్లు ఏంటి, వీళ్ళ ఐటమ్స్ ఏంటి, మీకు మా షాప్లో ఉన్న ఐటమ్స్ అన్ని మీకు చక్కగా అర్థం అవుతుంది.
అవును.
సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు కలెక్షన్ వస్తాయి. రెండు రోజులు ఒకటి, రెండు రోజులు ఒకటి ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. Okay madam,
Okay sir. Okay. So, చాలా బావుందండి.
ఒరిజినల్ అండి ఇది. ఒరిజినల్ మీటర్ ముక్క నేను చెప్పేది.
బావుంది. ఓకే.
మార్కెట్ మొత్తం 80 అమ్ముతారు, మేము మిల్లు రేటుకే ఇస్తాం 65 రూపాయలు.
హ్మ్.
కాకపోతే కొద్దిగా ఇట్లా బండిల్ వైజ్గా కొనాలా.
ఓకే. హ్మ్.
మళ్ళీ వీడియో చూసి మెసేజ్ ఈ రెండు ముక్కలు ఇవ్వండి, ఒక దయచేసి ఇబ్బంది పెట్టద్దు.
సెట్ హ్మ్. ఓన్లీ ఇవి మట్టుకు మనకి బండిల్స్.
చక్కగా మీ అందరికీ బండిల్ లెక్క తీసుకోండి, ఎక్కువ రావు, 50 ముక్కలు వస్తాయి.
ఓకే. అవును. ఓకే.
ఇలా ఇలా ఉంటేనే మీ బిజినెస్ ముందుకెళ్ళింది, మీరు మ్యాచింగ్ చూపించుకోగలుగుతారు ఇళ్ళ దగ్గర.
హ్మ్.
ఇది 80 పాయింట్లు బ్రాండెడ్ అండి. గుండూచా అనే కంపెనీది బ్రాండెడ్.
ఓకే.
మార్కెట్ మొత్తం 24 రూపాయలు అమ్ముతారు. నేను బిల్లు రేటుకి ఇస్తా 22 రూపాయలు.
ఓకే.
80 పాయింట్లు లైనింగ్, నెంబర్ 1 క్వాలిటీ, కాస్ట్లీ చీరకైనా ఉపయోగించుకోవచ్చు. 22 రూపాయలు.
ఓకే.
ఒరిజినల్ 2x2 అండి. 80 పాయింట్లు, 50 ముక్కల బండిలు. జరీనా అనే పేరుతో అసలు క్లాత్ అయితే సూపర్ గా ఉంటది.
ఓకే.
అరవింద్ అనేది ఉందండి, 80 పాయింట్లు, అది కావాలన్నా ఇస్తా. ఇది జరీనా, 47 రూపాయలు.
ఓకే.
రంగు పోతే వచ్చి మమ్మల్ని అడగండి. Number 1 Quality
okay. so, దేనికదే highlight అన్నమాట. మంచి స్టాండర్డ్ క్వాలిటీ.
హైలైట్ అన్ని ఇవన్నీ అండి.
హ్మ్.
మాకు కొద్ది ఇళ్ల దగ్గర షాపులు పెట్టి అమ్ముకునే వాళ్ళు, షాపులు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళ షాపులు ఉంటాయి.
హ్మ్. అవును.
సార్ ఒక 50,000 కొంటాం, 20,000 కొంటాం, కొనుక్కెళ్తున్నారు హ్యాపీగా. అసలు వీడియోలో కూడా ఇవి పెట్టక్కల సరుకు, కానీ టైలరింగ్ చేసేవాళ్ళు అమ్ముకున్న వాళ్ళకి తెలియాల ఏ షాపులే ఉండవు.
ఓకే. అవును. హ్మ్.
ఇంకోటి మా దగ్గర లైనింగ్ తాను ఉంటాయండి.
హ్మ్.
మార్కెట్ మొత్తం 40 రూపాయలు అమ్ముతున్నారు, నేను 33 రూపాయలకి ఇస్తా.
హ్మ్. ఓకే. లైనింగ్స్ కూడా.
తానుకు వచ్చి 20 మీటర్లు వస్తాయి, 70 కలర్స్ వస్తాయి. అది కూడా ఈ వీడియోలోనే ఇద్దాం, ఈ వీడియోలో ఇద్దాం.
ఓకే సార్.
70 కలర్స్ మీకు అడిగిన రేటుకి ఇచ్చేస్తున్నా.
హ్మ్. ఓకే.
మాకెంత ఖరీదు రేటు ఆ ఖరీదు రేటు మీకు ఇక్కడే ఇచ్చేస్తున్నా.
Okay sir.
Okay, మాకేంటి ఉపయోగం ఏంటంటే మాకు ఒక 20 డేస్ సైట్ ఇస్తారండి.
హ్మ్.
అది మేము టర్న్ ఓవర్ సేల్స్కి అట్లా ఒక రకం కొనడానికి వచ్చి ఇంకా 4 రకాలు కొంటున్నారు, అందుకని అనుకూలంగా చేస్తున్నా.
అవును.
Okay, 80 point original 2x2 Zarina అనే కంపెనీతో సహా మీ పేరుతో సహా చెప్తున్నా, బ్రాండెడ్ క్వాలిటీ.
Okay sir. Okay. హ్మ్. హ్మ్.
కలర్ చార్ట్ ఎలా ఉందండి, ఏ చీర తెచ్చినా మ్యాచ్ అయింది.
బావుందండి. అన్ని షేడ్స్ ఉన్నాయి. అదే.
50 50 కలర్స్, రంగు పోదు పాడైపోదు.
హ్మ్. ఓకే.
47 రూపాయలు. మీకు 40లో కావాలా, 35లో కావాలా, 30లో కావాలా, రకరకాలుగా అమ్ముతారు క్వాలిటీలు. నేను మంచిది తక్కువలో ఇస్తున్నా. ఓకేనా, ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూసుకోండి.
Okay sir. హ్మ్. బావున్నాయి.
లైనింగ్ తాను కూడా చూపిస్తాండి ఈ వీడియోలో. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం madam.
Okay. Okay sir. Okay sir.
Original brass చీరకి 50 రూపాయలు తగ్గించిస్తున్నాం, 350 రూపాయలు.
హ్మ్.
నేను చెప్పే కంపెనీలేనండి.
హ్మ్.
ఫస్ట్ కస్తూరి బ్రాండ్ కంపెనీలు 350 మార్కెట్ మొత్తం అమ్ముతున్నారు.
హ్మ్. ఓకే.
నేను కేవలం 300 కాడికి ఇస్తున్నా. మెత్తగా దూదిలాగా ఉంది, దగ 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 మెరిసిపోయింది, మంచి షైనింగ్ ఉంటది.
ఓకే.
కట్ బ్రాస్ అంటారు వాడి పేరు.
హ్మ్.
డిజైన్స్ రెడీగా ఉన్నాయి, షాప్కి వచ్చేసేయండి.
బావున్నాయి. హ్మ్.
నేను వీడియోలో ఏంటంటే లెంత్ ఎక్కువ పోవాలంటే ఎక్కువ మంది చూడట్లా, అన్న ఇంత పెద్ద వీడియో అంటే స్కిప్ చేసేస్తారు.
అవును. హ్మ్.
ఐటమ్ అనేది మీకు పబ్లిసిటీ కోసం చూపిస్తాను. ఒరిజినల్ బ్రాస్ డిజైన్లు రెడీగా ఉన్నాయి, కేవలం 300 రూపాయలు.
హ్మ్.
350 అమ్మిన బ్రాసులు 50-50 రూపాయలు చీర తగ్గించి ఇస్తున్నా అండి.
హ్మ్.
డిజైన్స్ రెడీగా ఉన్నాయి, మీకు ఫొటోస్ రూపంలో ఇస్తాను. ఓకేనా?
ఓకే. అసలు చాలా బావున్నాయండి. షైనింగ్ కూడా కనిపిస్తున్నాయి నిజంగా చూస్తున్నారా? అంటే బ్రాసో అన్నట్టు భలే ఉన్నాయి సారీస్ అయితే. ఆ ఫ్లోరల్ డిజైన్ కట్ బ్రాసో.
కట్ బ్రాస్ అండి, అన్ని 500 రూపాయలు 450 బాక్సులు అమ్మించారు. ఆ బాక్సులు లేకుండా మనకి రేట్ తగ్గించి అందుబాటులో ఆషాఢ మాసంకి ఆఫర్లు పెట్టేసాం.
ఓకే. హ్మ్. ఓకే. చాలా బావుంది.
ఆ టర్న్ ఓవర్ సేల్స్ అనమాట. ఇప్పుడు కొద్దిగా బేరాలు తక్కువ ఉండడం వల్ల కంపెనీ వాళ్ళు ఆషాఢ మాసంగా ఆఫర్లు పెడతారు.
ఓకే. సో, ఇగో ఇలా అన్నమాట. మీరు బండిల్ టు బండిల్ తీసేసుకోవచ్చు. కేవలం రూ. 300 అయితే.
6 మీటర్ల 30 పాయింట్లు అండి. ఈ లవ్ సింబల్ డీని ఇప్పుడు ఫుల్ డిమాండ్ ఉందండి.
హ్మ్. అవును.
Original georgette, heavy georgette, మెత్తగా భలే ఉందండి.
trending. ఓకే.
మేడం నా మాటలు పక్కన పెట్టండి, మీరు నిజంగా జెన్యున్ గా ఒకసారి పట్టుకుని చూడండి. అసలు ఇది మెత్తగా ఉందా, బిగుసుగా ఉందా?
బావుందండి.
బొటిక్ వాళ్ళు చాలా మంది వచ్చారండి.
జార్జెట్. అదే బావుంటాయి ఇవి.
లాంగ్ ఫ్రాక్స్ తీసుకెళ్తానికి వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
శారీస్ కి చిన్న లేసులకి అట్లా రకరకాల క్రియేట్ చేస్తున్నారు.
బావున్నాయసలు.
శారీస్ కి అయితే ప్రెజెంట్ మంచి డిమాండ్ ఉందండి.
హ్మ్.
ఒక్కొక్క కలర్ కి 100 100 ఉన్నాయండి.
అన్ని గోడంలో ఉన్నాయి. స్టాక్ చేతి కింద 50 50 పెట్టుకున్నాను. వైట్ 50 కావాలా, 10 కావాలా, 100 కావాలా చెప్పండి, ఇస్తా. ఈ రెడ్ 50 కావాలా?
ఆహా! అంటే ఇప్పుడు టీమ్ వైస్ కిందన ఏదైనా పార్టీకి దానికి.
ఒకటే కోడ్ ఒకటే కదా సార్. మాకు ఇట్లా ఒక 10 కావాలా, 20 కావాలా చెప్పండి, 50 50 రెడీగా ఉన్నాయి.
ఆ! ఓకే. జస్ట్ మనం వీడియోలో.
మళ్ళీ బ్లాక్ కావాలా చెప్పండి రెడీగా, రెడ్ కావాలా చెప్పండి రెడీగా, అన్ని స్టాక్ రెడీగా పెట్టుకున్నాను నేను.
హ్మ్. ఓకే. సో, ఫుల్ అండి ఆఫర్స్.
ఇవన్నీ సక్సెస్ ఐటమ్ అండి మా బిజినెస్ కి. కొన్ని ఐటమ్స్ మేము అమ్మి అమ్మి ఐడియా అనుభవంతో చెప్తున్నాం.
హ్మ్.
కస్టమర్లు తీసుకెళ్ళగానే స్టాక్ అయిపోయింది. 10 ఊళ్ళ నుంచి మాకు ఆర్డర్లు వస్తాయి. ఒక్కొక్క కలర్ కి 10, 20, 50, 100 చీరల కన్నా రెడీగా ఇస్తా.
ఓకే.
ఏ చీరైనా 250. లక్ష్మీపతి జార్జెట్ 6 మీటర్ల 30 పాయింట్లు. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది.
రేట్ ఎంత చెప్పారు సార్?
250 రూపాయలు.
అవునా?
నేను జోక్ చేయట్లేదండి, నిజంగానే ఇస్తున్నా. కొంతమంది వీడియోలో ఒక రేట్ చెప్పి ఇక్కడ రాగానే అయిపోయింది అంటారు. నేను అట్లా చెప్పనండి.
ఓకే. సో, 250 అండి. మనకి ఆన్‌లైన్‌లో 599 అట్లా ఉన్నాయి.
250 రూపీస్ కంపల్సరీ అండి. అట్లా చేయకపోతే వాళ్ళు బిజినెస్ చేయలేరు.
అదే.
ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ అని పెడతారు, 650 అట్లా పెడతారు.
అవునవును. ఫ్రీ షిప్పింగ్ వస్తది.
అది తక్కువ బడ్జెట్ లో అందుబాటులో ఇస్తా.
అస్సలు బావున్నాయి.
ఇంకా దీనిలో చాలా మోడల్స్ కొన్నానండి, స్టాక్ వస్తూనే ఉన్నాయి.
ఓకే. హ్మ్.
లవ్ సింబల్ డిజైన్ లో చిన్నది, ఓన్లీ వైట్ మీద కలర్ మ్యాచ్ మీద దాదాపు 12 డిజైన్లు కొన్నా. ప్రెజెంట్ అయితే ఇది మూవ్మెంట్ ఉంది మేడం.
ఓకే. అవును.
ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్, ఆన్లైన్ యూట్యూబ్ లో ఇది బాగా పోతుంది.
అయి సింబల్ అయితుంది ఇవి. హ్మ్.
మీరు ఒక్కసారి దగ్గర ఊరు వాళ్ళు అయితే షాపు విజిట్ చేయండి.
అవును. హ్మ్.
అన్న దూరం ఉందంటే కొద్దిగా తెప్పించుకోండి.
హ్మ్.
మీరు ఒక 5,000కి 10,000కి అట్లా ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోండి.
హ్మ్.
మా వీడియో ఫాలో అవుతే రఘువంశీ ఫ్యాషన్ గుంటూరు అని యూట్యూబ్ లో కొట్టండి.
హ్మ్.
ఒకవేళ లింక్ మీకు అర్థం కాకపోతే నన్ను వాట్సాప్ పెట్టండి, మీకు లింక్ పంపిస్తా. ఓకేనా?
Okay sir.
దాదాపు ఒక 100 వీడియోలు అప్డేట్లు ఉన్న రెడీగా ఉన్న వీడియోలు ఉన్నాయి.
హ్మ్.
ఏ చీరైనా 250 రూపాయలు, ఏ చీరైనా 300 రూపాయలు.
బావున్నాయి. చాలా బావున్నాయి. ఓకే.
స్టాక్ రెడీగా ఉన్నాయండి.
హ్మ్.
దీనిలో ఇంకో వెరైటీ కూడా చూపిస్తానండి ఇప్పుడు మీకు.
ఓకే.
వరకు డిజైనరీ ప్యాటర్న్ ఇట్లా హారిజెంటల్ లైన్స్ ఇస్తాడండి, కింద సాటిన్ బార్డర్.
హ్మ్. బావుంది. హ్మ్.
రేటు చెప్తే అవాక్ అవ్వాల్సిందేనండి.
ఓకే.
తక్కువ బడ్జెట్ లో మంచి ప్రాఫిట్. క్లాత్ చూస్తున్నాను ముందు, అమ్మామంటే అమ్మామని కాదు, క్లాత్ మంచిది.
హ్మ్. బావుంది. అదే జార్జెట్‌లో వస్తుంది.
ఆ వర్క్, ఆ కింద బార్డరు, పళ్ళు కుచ్చుళ్ళు, ఆ గోల్డ్ లైన్స్.
హ్మ్.
ఇది ప్రింట్ కాదండి, చీరలు డైయింగ్.
అదే.
ఇది ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోదు.
ఓకే.
ఈ బ్లౌజ్ కూడా రెండు చేతులకు వస్తుంది మేడం.
హ్మ్. ఓకే. అది కూడా మనకి వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
అనురాధ గారు, బ్లౌజ్ రెండు చేతులకు వస్తుంది, చాలా క్లాస్ గా ఉంటది.
ప్రింట్ కాదు. అదిగో.
20 ఇయర్స్ కాడి నుంచి ఎవరు డ్రెస్ అప్ అయినా క్లాస్ లుక్ గా ఉంటుంది.
బావుంది. చాలా బావుంది.
380 రూపాయలు మనం ఇచ్చే రేటు 380 రూపాయలు.
ఓకే.
ఎవరికి ఎన్ని చీరలుగా అంటే అన్ని ఇస్తా సార్.
హ్మ్. ఓకే.
బిజినెస్ చేయాలా, డబ్బులు సంపాదించాలంటే కొద్ది పెట్టుబడి పెట్టుకుని రండి షాప్ కాడికి వస్తే చక్కగా వివరంగా చెప్పిస్తా.
హ్మ్. హ్మ్.
నేను వీడియోలో పెట్టేది ఎక్కువ కొనే వాళ్ళకి ఇచ్చే రేటు మీకు అందుబాటులో ఇస్తా, మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తా.
అవును. ఓకే. హ్మ్.
పల్లెటూళ్ళ నుంచి వస్తున్నారు, సిటీ నుంచి వస్తున్నారు, దగ్గర ఊళ్ళో వాళ్ళు చాలా మంది వస్తున్నారు.
హ్మ్.
రాయల్ బ్లూ, రాయల్ బ్లూ, ఎమరాళ పచ్చ కలర్, డార్క్ మెరూన్, నేరేడు పండు కలర్, పచ్చి మామిడికాయ కలర్.
బావుంది. అస్సలు. హ్మ్. ఓకే. హ్మ్.
అబ్బాయి ఏం ఇచ్చాడండి చీర, మామూలుగా లేదండి.
మంచి థిక్ కలర్స్.
కవర్ లో మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు, మళ్ళీ కవర్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఎగ్జాక్ట్ వస్తుందండి.
సూపర్ గా ఉంది శారీ.
హ్మ్. బావుంది.
మంచి టొమాటో కలర్ వస్తుంది.
మెత్తగా సడింపు వచ్చి సాటిన్ బార్డర్, గోల్డ్ లైన్స్, పళ్ళు కుచ్చుళ్ళు.
అసలు భలే ఉందండి సారీ అయితే నిజంగా.
చీర 900 అమ్ముతున్నారండి. ఇక్కడ షాపుల్లోనే 900 అమ్ముతున్నారు.
బావుంది. అదే.
మనం ఇచ్చేది 380 రూపాయలు. ఎవరికి ఎన్ని చీరలు అన్ని ఇస్తా. సెట్ వైజ్ గా కొనుక్కున్న వాళ్ళకి ఇచ్చే రేట్ నేను చెప్తున్నాను.
హ్మ్.
ఓకే, ఇప్పుడు 3 ఐటమ్స్ చూపించండి.
అవును.
ఇది కస్తూరి కంపెనీ వాళ్ళదే ప్లెయిన్ చీరలు, కట్ వర్క్, జిగ్జాగ్ చేశాడు.
హ్మ్.
బ్లౌజ్ రెండు చేతులకి వర్క్. ఇది బ్రాండెడ్ క్వాలిటీ.
ఓకే.
6.5 కొలత. కొలతలు అడగట్లే ఎవరు. బయట షాపుల్లో వీడియోలో చూసి ఓ 10 రూపాయలు తక్కువ పెట్టారు అన్నట్టుకున్నారు.
మర్చిపోతున్నా. <chuckles> అవునవును.
కానీ ఏ కంపెనీ ఏ కొలత చూడట్లా.
హ్మ్.
ఇప్పుడు కాటన్ చీరల్లో మీనా కాటన్ ఎంత ఫేమస్ అట్లా కొలతలు కంపెనీలు ఉంటాయండి.
ఆ! Okay.
Sky blue colour, కనకాంబరం కలరు, బ్లాక్ కలర్.
measurement. హ్మ్.
అబ్బా ఏమి ఇచ్చాడండి కలర్ మ్యాచింగ్.
అబ్బా! బ్లాక్ సూపర్ అండి. హ్మ్.
ఆడవాళ్ళు ఇష్టపడే రంగులన్నీ వచ్చేసినాయండి.
మొత్తం.
42 రంగులు తయారు చేశాడండి. దాంట్లో మేము మెయిన్ కలర్స్ 12 సెలెక్షన్ చేసాం.
ఓహో! ఓకే.
ఆంధ్రాలో ఎక్కువగా ఏ అడుగుతారో స్టూడెంట్లు, కాలేజ్ స్టూడెంట్, చిన్నవాళ్ళు ఎవరికైనా స్టైల్గా ఉంటుంది.
అవును. మనకి రెగ్యులర్.
పచ్చి మామిడికాయ కలరు, ఎమరాడ పచ్చ, స్కై బ్లూ, కనకాంబరం, బ్లాక్ కలరు, చింత పిక్క colour, maroon Shade, నెమిలి పింజం కలరు, చక్కని కలర్స్ అండి.
అసలు కలర్స్ సూపర్ అండి. హ్మ్. హ్మ్. okay. maroon shade వస్తుంది. దేనికదే హైలైట్ ఉందండి అసలు.
పార్టీ వేర్కి, ఫంక్షన్స్ కి ఎవరికైనా స్టైల్గా ఉంటుంది.
వైన్ సూపర్.
థమ్స్అప్ నేరేడు పండు కలరు.
అబ్బా! గ్రేప్ వైన్ కలర్ భలే ఉంది.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తానండి.
హ్మ్.
కొంతమంది మెసేజ్లు పెట్టి అరుస్తున్నారు, ఏమండి కట్ల కట్టలు అన్ని కొనలేమండి అంటున్నారు.
అవును. నిన్న కామెంట్ అయితే పెట్టారు. కాల్ చేయమని చెప్పాము అందుకనే.
సరే రమ్మని చెప్తున్నా నేను, అందరికనే రమ్మని చెప్తున్నా.
ఓకే.
360 రూపాయలు, 360 రూపాయలు, 6 మీటర్ల 30 పాయింట్లు అండి.
360. ఓకే. హ్మ్. అసలు ప్యూర్ జార్జెట్ అండి.
మేడం గారు చాలా దూరం నుంచి వచ్చి మీకు వీడియో తీస్తున్నారు.
మంచిగా బావుంది. బావున్నాయండి నిజంగా.
అను ట్రెండ్స్ ఛానల్ కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ అందరి అభిమానం ఆమెకు కూడా కొద్దిగా పంచండి.
మీరింత తక్కువకి మంచి కలెక్షన్ ఇస్తే ఆటోమేటిక్‌గా అసలు బావుంది.
చక్కగా కలెక్షన్ మంచిగా ఇస్తున్నా. మా షాప్ తరపున ఆడపిల్ల వచ్చిందని మేడం గారు కూడా సపోర్ట్ చేసి చక్కగా కలెక్షన్ ఇస్తున్నాను.
హ్మ్. అది చాలా బావున్నాయి.
అందరూ బాగుండాలా, అందరూ వ్యాపారం చేసి కలిసి రావాలనే ఉద్దేశంతోనే మనందరం ఇదంతా బిజినెస్ చేసేది.
హ్మ్.
Okay, ఇంకా 360 రూపాయలు అండి.
Okay sir. So, ఇవైతే మనకి 300 360 రూపాయలు.
ఒరిజినల్ 60 గ్రామ్స్ అండి. మేడం గారు అసలు సంగతి చెప్పలేదండి.
ఓకే. అవును. మెటీరియల్ తెలుస్తుంది.
ఈ క్లాత్ పేరు ఒరిజినల్ 60 గ్రామ్స్. దీంతో పూనం తయారు చేశారండి.
ఓకే. హ్మ్.
325. ఇంకా తక్కువలో తయారు చేశారు 290 రూపాయలు.
ఆహా!
నేను అవి కొన్నాండి.
ఇవి రఫ్ అండ్ టఫ్‌గా వాడుకోవచ్చు.
ఇది క్లాత్ బాగుంటుంది మేడం.
బావుంది. అదే తెలుస్తుంది.
ఇది ఆఫీస్ పర్పస్ కి కొద్దిగా మన ఇంట్లో ఆడపిల్లకి మంచి 1000 రూపాయలు కొనాలనుకుంటే ఇట్లాంటి మోడల్స్ ఇన్స్టాగ్రామ్స్ అంతా సంచలనం అండి.
హ్మ్. బావుంది. అదే.
ఇప్పుడు ఇవి అంతా 900 1000 రూపాయలు అమ్ముతున్నారు.
అదే చాలా ఎక్కువెళ్తున్నాయి.
మనం ఇచ్చేది ఎంత అండి?
బావుంది. చాలా బావుంది.
360. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాండి, అదేం లేదు.
Okay sir.
Shop రండి, చక్కగా మీరు హ్యాపీగా నవ్వుతూ వచ్చి కొనుక్కొని వెళ్ళండి.
ఓకే.
టాప్స్ నేను నా దగ్గర 130, 140, 200, 180 టాప్స్ నెక్స్ట్ వీడియోలో అది వదులుదామండి.
హ్మ్. Okay sir.
ఇప్పుడే బేల్ వచ్చింది.
Okay.
Plain sari, digital checks, blouse మొత్తం థ్రెడ్ వర్క్, మగ్గం వర్క్, 350 రూపాయలు.
Okay.
ఎవరిని ఇస్తారో చూడండి.
అసలు అవాక్కవుతున్నాను రేట్లయితే.
ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. ఒరిజినల్లీ చూపిస్తున్నా నేను.
చాలా మంది ప్లెయిన్ చీరలు కావాలని చెప్పి చాలా మంది వస్తున్నారు.
బావుంది. అవును. డిజైనర్ కాన్సెప్ట్.
మీరు పట్టుకుంది టమోటా కలర్, డార్క్ రాణి కలర్, నెమిలి పింజం colour, cement ash colour, ash colour చాలా బాగుందండి.
ఆ! ఓకే. హ్మ్. okay.
మెహందీ కలర్, మెహందీ కలర్, లెమన్ మెంతి పసుపు అంటారు, మస్టర్డ్ ఎల్లో.
భలే థిక్ కలర్స్.
ఈ 6 కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఆహా! ఓకే.
6 చీరలు అంటే రీసేల్ కస్టమర్లకి అసలు పెద్ద విషయం కాదండి.
6 కాదు.
ఎంత అమ్మచ్చు అంటే 550, 600 ఈజీగా అమ్మచ్చు.
ఓకే.
600 రూపాయలు, 500. ఈ మోడల్స్ కాన్సెప్ట్ ఇప్పుడు మార్కెట్లో రావట్లా.
అవును. నిజమే.
ఐటమ్ బాగుంది, రేటు తక్కువ, మనం ఇచ్చేది రేటు తక్కువ, అందుబాటులో ఉంది.
హ్మ్. బావుంది. హ్మ్.
350 రూపాయలు.
350 సూపర్ అండి.
ఏ కలర్ ఓపెన్ చేయమంటారు చెప్పండి, మళ్ళీ వాళ్ళకి తెలియాలి కదా. ఇది ఓపెన్ చేయనా?
అసలు ఆ! చేయండి సార్. అసలు దేనికదే హైలైట్ అండి.
సూపర్ క్వాలిటీ అండి.
బావుంది.
ప్లెయిన్ శారీ వచ్చేసి బ్లౌజ్ లేకుండా 350, 400 పైనే ఉంటుంది.
హ్మ్.
మనకి బ్లౌజ్ తో సహా ఇస్తున్నాడు. కింద satin border, Self checks, పెద్ద చీర అండి.
okay. ఇదిగో చూడండి. బావుంది.
6 మీటర్ల 30 పాయింట్లు, 5.5 మీటర్ చీర, 80 పాయింట్లు పెద్ద పన్న బ్లౌజు, మొత్తం ఎంబ్రాయిడింగ్ చక్కగా ఉంది ఐటమ్.
బావుంది. ఇగో వర్క్ కూడా చూడండి మొత్తం థ్రెడ్.
ఫుల్ హెవీ వర్క్, బ్లౌజ్ మొత్తం పెద్ద పన్నా, అది 80 పాయింట్లు పెట్టేవాళ్ళు చక్కగా సరిపోయింది.
అదిగో. చూసుకోవచ్చు అగో బ్లౌజ్ కూడా.
సో ఇది పెయింట్ కాదండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్.
అదే ప్రింట్ అంతా.
క్లాత్ కూడా ఒరిజినల్ జార్జెట్ ఇది. ఈ యొక్క బ్లౌజే మీకు 500-600 చేసిద్ది తానులో కట్ చేయిస్తే.
హ్మ్. ఇగో ఎంబ్రాయిడరీ వర్క్ అండి మొత్తం.
ఫ్యాబ్రిక్ షాప్లోకి వెళ్తే 500-600 రూపాయలు చేసిద్ది.
హ్మ్.
కేవలం మనం ఇచ్చేది 350 రూపాయలు.
బావుందసలు. హైలైట్ అండి నిజంగా కలెక్షన్ అయితే.
ఇక్కడ ఐటమ్స్ అండి, పెట్టుబడి తక్కువతో లాభం వచ్చేది శ్రావణ మాసం, నెక్స్ట్ ఆషాఢ మాసం, శ్రావణ మాసం అప్డేట్లో ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి.
హ్మ్. ఓకే.
బిజినెస్ స్టార్ట్ చేసుకోండి చక్కగా, రన్నింగ్ లో ఉంటే మీకు ఐటమ్స్ అన్ని కలుస్తాయి.
అవును.
ఇంకా మన వీడియోస్ వస్తూనే ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి ఐటమ్స్ ఇస్తాను.
హ్మ్.
ఓకే అని ఉంటే ఇంకా మోడల్స్ పెడదామండి.
ఓకే సార్. డెఫినెట్‌గా. ఓకే.
మేడం అనురాధ గారు, ఇందాక లైనింగ్ తాను అమ్ముకున్న వాళ్ళు, టైలరింగ్ చేసే వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు.
హ్మ్.
వాళ్ళ కోసం చెప్తే రెగ్యులర్ గా అమ్ముతాం మనం.
ఓకే.
70 కలర్స్ ఉన్నాయండి నా దగ్గర.
హ్మ్.
ఈ 70 కలర్స్ ఏవైతే శారీస్ వస్తాయో వాటికి తగ్గ కలర్స్ తెప్పిస్తాం. అప్డేట్లు అంటే ఏవైతే చీర కలర్స్ ఎక్కువగా వస్తున్నాయో, లేడీస్ ఏవైతే కలర్స్ అడుగుతారో మమ్మల్ని ఆర్డర్ పెట్టి ఆ కలర్స్ అన్ని రెడీగా ఉన్నాయి.
ఆహా! హ్మ్.
ఒరిజినల్ అండి ఇది. దీనిలో 2 క్వాలిటీలు ఉన్నాయి.
ఓకే.
నేను 2 సెకండ్ తెప్పిలా, ఫస్ట్ క్వాలిటీ తెప్పించా.
హ్మ్.
ఇవి మార్కెట్ మొత్తం 40 రూపాయలు అమ్ముతున్నారు, మేము 33 రూపాయలకి ఇస్తున్నాం.
బావుంది. ఓకే.
కొంచెం 33 రూపాయలు. ఒక రవ్వ కూడా సిల్క్ అనేది కలవదండి. ఒరిజినల్ కాటన్ ఇది.
హ్మ్. కాటన్ వస్తది మొత్తం.
కాటన్, రూబీ కాటన్, లైనింగ్లకి, బ్లౌజులకి, డ్రెస్ మెటీరియల్ సంబంధించిన అన్నిటికీ తీసుకుంటారు.
హ్మ్. ఓకే.
మీరు క్వాలిటీ కూడా చూపిద్దాం.
హ్మ్.
నెంబర్ 1 క్వాలిటీ అండి.
అసలు కలర్స్ చాలా ఉన్నాయి.
70 కలర్స్ ఉన్నాయి, 70 కలర్స్ ఉన్నాయి అండి గోడంలో ఉన్నాయి.
ఓకే. ఓకే.
చక్కగా చూపిస్తా. మీరు ఏంటంటే ఐటమ్ తెలియాలి కదా జనాలకి.
హ్మ్. అవునవును. సో, చక్కగా మంచి కలర్స్ ఉన్నాయండి. మనకి లైట్, డార్క్ అన్ని కలర్ అసలు చూడండి ఎంత థిక్ గ్రీన్.
20 మీటర్ల తానండి. చాలా మంది వచ్చి ఇక్కడ తాను తీసేసుకుంటున్నారు.
ఓకే. హుహు. అవును. చక్కగా టైలర్స్‌కి వాళ్ళకి యూజ్ అవుతుంది.
సార్ తాను కొనలేమండి, మాకు 10 మీటర్లు కాడికి కావాలన్నా ఇస్తామండి.
ఓకే. అంటే హాఫ్.
తాను ఉంటే రేట్ అదే రేటుకి ఇస్తాను.
ఆ! హ్మ్.
చిన్నోళ్ళు ఉన్నారుగా, వాళ్ళని కూడా చూడాలి కదా వ్యాపారానికి, అందరికి బాగుండాలని ఉద్దేశం ఇస్తాను.
ఓకే. Okay sir.
తాను కొనే రేటు అందుబాటులో ఇస్తాను 33 రూపాయలు.
ఓకే.
ఓకే, కలర్స్ చాలా ఉన్నాయి.
బావుందండి అసలు.
ఇదిగో.
మీకు వీడియోలో ప్రతి కలర్ పెడతానండి.
ఓకే. So చూసుకోవచ్చు.
mustard colour, వైలెట్ కలర్, గాజు colour, maroon colour, coffee colour, black colour, రత్నావళి colour, violet, navy blue, dark bottle green, ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయి. నేను కంపెనీ పేరు చెప్తా, మార్కెట్ లో కనుక్కోండి.
ఓకే.
ఇది సిల్క్ కలర్, రూబీ క్వాలిటీ, మంచి క్వాలిటీ. డ్రెస్ మెటీరియల్ చేసినా కూడా రంగు పోదు ఇంకా.
స్టాండర్డ్‌గా ఉంటది ఏదైనా.
స్టాండర్డ్ క్వాలిటీ.
ఓకే.
కస్టమర్లు మళ్ళీ మీరు ఫేక్ అనేది ఉండకూడదు, ఎందుకంటే మంచిది అమ్మితే బిజినెస్ సక్సెస్ వెళ్ళిద్ది.
రిపీట్ వస్తారు.
రిపీట్ గా ఆర్డర్ పెట్టి మళ్ళీ తీసుకెళ్తారు.
ఓకే.
70 కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ ఎన్ని కావాలంటే అన్ని తానులు ఇస్తాను.
ఓకే.
కేవలం 33 రూపాయలు.
Okay sir.
మీకు ఇంకా లైనింగ్ అంటే 29లో ఉంది, 27లో ఉంది, 25లో ఉంది. టెరికోసా అని చెప్పి మధ్యలో కలుపుతారు. మేము అట్లాంటి పనులు చేయమండి. పేరుతో సహా నేను చెప్తున్నా.
ఆహా! ఓకే.
కటావ్ కంపెనీది మీటర్ అంటే మీటర్ నిక్కచ్చి వస్తుంది, షింక్ అవ్వదు ఇంకా అసలు. ఇది రంగు బోధిక, ఒరిజినల్ క్వాలిటీ, క్వాలిటీ కూడా ఒరిజినల్ అండి ఇది.
ఓకే. బావుందది. థిక్నెస్ కూడా బావుంది.
ఓకే మేడం, కాటన్ చీరలు రెడీగా ఉన్నాయండి.
థిక్నెస్.
ఒకవేళ కావాలంటే వాయిస్ మెసేజ్ పెట్టండి.
ఓకే.
అన్ని 500, 450, 400 అమ్మిని అన్ని 350కి అట్లా ఇస్తున్నాను. ఫోటోల రూపంలో చక్కగా ఇస్తా. ఎండ విపరీతంగా ఉందండి 4 రోజులకి నుంచి.
ఓకే.
Thank you అండి.
అవునవును.
మళ్ళీ వీడియోతో కలుద్దాము.
ఓకే.
ఒకసారి మా షాప్ చూడండి, ఎన్ని మోడల్స్ ఉంటాయి.
అదే. అది ఒక్కసారి చూసేద్దాం.
కుప్పడం చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, క్యాట్లాగ్ ఐటమ్స్, సూరత్ లో వచ్చే ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతాయి.
ఓకే. రెగ్యులర్ వేర్ సారీస్‌లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటదండి ఎప్పుడు.
జార్జెట్లు, plain sarees, brasso sarees, daily wear sarees.
చూసుకోవచ్చు.
10,000 20,000 అంటే సునాయాసంగా కొనేస్తారండి. 5 4 5 4 పెడితే 10,000 అయిపోయింది అంతే.
అవును. అసలు ఇంత కలెక్షన్ ఉంది కాబట్టి మనకి హ్యాపీగా ఈవెన్ బ్లౌజ్ పీసెస్‌లో కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చండి. A to Z collection అయితే ఉంటుంది. ఈవెన్ కలర్ చార్ట్ కూడా మనకేంటంటే డార్క్ అండ్ లైట్ కలర్ చార్ట్‌లో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. That with reasonable prices. So, Raghuvamshi fashions అంటేనే మనకి మంచి అందుబాటు ధరల్లో అయితే ఇస్తూ ఉంటారు. ఈ రోజు కలెక్షన్ కూడా నిజంగా అదుర్స్ అండి. సో, ఏ రేట్ చెప్తున్నా కూడా నేనైతే అవాక్ అవుతూనే ఉన్నాను. సో, కలెక్షన్ అయితే నిజంగా సూపర్బ్ అయితే ఉంది ఈరోజు.
మేడం, నిన్న మీ వీడియోలో పెట్టాం కదా జిమ్మి చూలు, మధురై బుట్టాలు, ఇవన్నీ ముప్పావల వరకు సరుకు అయిపోయిందండి.
అవును సార్. ఓకే.
75% అయిపోయింది స్టాక్.
ఓకే సార్. అసలు.
కస్టమర్లు కూడా ఒక్కొక్క బేలు ఒక్కొక్క బ్యాగ్ కాడి హ్యాపీగా ఆన్లైన్ లో పెట్టుకున్నారు, షాప్కి వచ్చారు. Thank you అండి వన్స్ అగైన్.
ఓకే. నిజంగా thank you sir. అసలు మీరు అంత తక్కువ ప్రైస్‌కి ఇచ్చారు కాబట్టి అంత ఫాస్ట్.
రేట్ తక్కువకి ఇచ్చాను, జనాలకు అందుబాటులో ఉందని ఎమ్మటెమ్మటి వచ్చి కొనుక్కొని వెళ్ళారు.
అది. ఓకేనండి.
సపోర్ట్ చేయండి, వీడియోని సపోర్ట్ చేస్తే మేడం గారు ఇంట్రెస్ట్ తో ఇంకా మోడల్స్ పెడతారు. ఈ సపోర్ట్ చేయడం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే వీడియో ముందుకెళ్ళిద్ది, మీకు ఐటమ్స్ పెడతా ఉంటారు.
అది ఇంకా
రోజు మార్చి రోజు ఏమేమి వస్తున్నాయి సార్ కస్టమర్లు అడుగుతున్నారు, వాళ్ళు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ తో ఉంటారు. చాలా దూరం నుంచి వచ్చారు మేడం గారు. నా షాప్ తరఫున ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను.
Okay. Thank you sir.
Thank you అండి Anuradha గారు.
Thank you sir. రేపు ఇంకొక మంచి కలెక్షన్‌తో మళ్ళీ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.